Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు bjp రూపంలో గులాబీ పార్టీకి ముప్పు జరిగే అవకాశం ఉందంటారా? తెలంగాణలో congress గెలిచినా పర్లేదు కానీ bjp గెలవద్దని చెప్పేసి brs కోరుకుంటుందా అంటే ఏం చెప్తారు?
brs కోరుకుంటే ఈ విమానం పైనుంచి పోతాంట చూడు, పైనుంచి పోతాంటే పొలగాళ్ళు ఓరి విమానం పోడా, ఓరి గాలి మోటార్ రోడా అని తిడతారు అన్నట్టు. తిడితే అన్నీ ఇష్టం వచ్చినట్టు తిడతారు. తిడితే ఏమవుతుంది, వానికి నచ్చదా. ఇవాళ brs పరిస్థితి గట్టున్నది. bjp ని తిట్టినా గట్టే ఉన్నది, congress తిట్టినా గట్టే ఉన్నది. ఈయన అరుపు కానీ, ఈయన గోల కానీ, ఈయన మాట కానీ ఇంకెవ్వల ముచ్చట ఎవడు వినేటట్లేదు, ఎవడు పట్టించుకునేటట్లేదు. ప్రజలు పట్టించుకోవాలి కదా. వీళ్ళ ముచ్చట అంటేనే ఇంటలేరా జనం. అందరూ అనుకుంటాను టీఆర్ఎస్ పార్టీ దానికి ఉండే స్ట్రక్చరు, దానికి ఉండే ఆఫీసులు, దానికి ఉండేటువంటి బిల్డింగ్సు, మన ఏది జిల్లాలలో ఉండే ఈ స్ట్రక్చర్ ఉన్నది కాబట్టి ఆయనతో brs టీఆర్ఎస్ దాని గురించి అనుకుంటాను. కానీ జనంలో పలచన అయిపోయింది, జనం జనం లేదు.
ఓకే, ఇప్పుడు congress మూడు భాగాలుగా అయిందా అంటే ఏం చెప్తారండి? గాంధీ congress అని, పింక్ congress కానీ, ఎల్లో congress అని చెప్పి మీ మహేశ్వర్ రెడ్డి అన్నారు, నిజమేంటారా?
congress పార్టీకి ఎప్పుడు అది ఒక రేవులు ఉండదు. congress పార్టీ ఎప్పుడైనా ఒక రేవులు ఉండదు. మహేశ్వర్ రెడ్డి చెప్పిండంటే ఆయన congress పార్టీ కదా. సరే, వాళ్ళు ఏదో ఊహించే చెప్తా అంటారు. సరే, ఒక స్థాయి ఉన్నోళ్ళు, ఒక ఆలోచన ఉన్నోళ్ళు చెప్తా అంటారు. వాళ్ళకు ఉండేటువంటి పద్ధతిలో వాళ్ళు చెప్తా అంటారు. కానీ congress పార్టీకి మెయిన్ ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు. మెయిన్ ప్రజలు మొన్న ఆదరించిండ్లు, ఇవాళ ఆదరిస్తారని వాళ్ళు భ్రమపడతానని నా అభిప్రాయం. congress పార్టీ మొన్న ఆదరించిన వాళ్ళు ఇవాళ ఆదరించాలని లేదు. ఇవాళ మనం గెలుస్తామా గెలుస్తలేమా? మన ప్రధా ఎవడైనా ఓటు, నేను వేసే ఓటు ఎటు పోతుందని ఆలోచిస్తాను ఓటరు. లీడర్ చేతులు లేదు. నా ఓటు ఉండేదో మీరు పిలిస్తే వచ్చినా మాట్లాడతాను, కానీ నా ఓటు చేతిలో ఓటు ఉన్నదని కూడా తప్పు. ఎందుకంటే ఓటు అనేది ఆ ఓటరు స్వయం నిర్ణయం. నేను వేసే ఓటు ముఖ్యమంత్రి అవుతాడా, నేను ఏ వేసే ఓటు ప్రధానమంత్రి అవుతాడా. అందుకని నేను పార్లమెంట్ మెంబర్ అయితే ప్రధానమంత్రి క్యాండిడేట్ అవుతాడా అయితలేడా, అట్లా ఓటు వేస్తాను. అది ఓటు. పార్టీ నేను అనుకుంటున్నాను ఇంకెవడు అనుకుంటున్నాను అయ్యేది కాదు.
ఓకే, ఇప్పుడు కవిత అరెస్ట్ అక్రమం అని మీరు అనుకుంటున్నారా?
ఎట్లా అక్రమం అవుతుంది? నిప్పులేందే పోగెళ్తుందా?
ఆమె ఎట్లా అక్రమం అయింది? ఆమె ఒక్కదాన్ని ఎందుకు తీసుకుపోవాలి? ఇంకెవరు లేరా? ఆమెనే ఇక్కడికి వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడి నుంచే ఏరి కోరి kcr బిడ్డను ఎందుకు తీసుకుపోతారు? ఏమన్నా పగుంటుందా? పగకును దీనికి ఏం సంబంధమా? ఈయనకు పగుండేనా మరి? పదేళ్ళు ముఖ్యమంత్రి కదా, పగతోనే చేసిండు అవన్నీ. ఈయన చేసిన పనులు నేను పగతోటి ఇగో ఇవన్నీ చేసినా అని చెప్తే నిజం అనుకోవాలి. నేను పగబట్టి ఇగో వీడిని లోపలేసిన, వాడిని చేయకుండా చేసిన, వీని భూమి గుంజుకున్నా, వాని పైసలు గుంజుకున్నా, వీని నౌకరు ట్రాన్స్ఫర్ చేసిన, వీని ఆగం చేసిన, వాడిని ఓ ప్రాజెక్టును కింద కట్టిన, సెక్రటరియట్ని ఊలగొట్టి ఓ కొత్త సెక్రటరియట్ కట్టిన ఈయన చెప్పు అను. ఈయన చెప్తారే నిజమేనా అనుకుంటున్నారు. సోనియా గాంధీని కూడా విచారించిండండి, రాహుల్ను కూడా విచారించిండ్రు, వడేరాను కూడా విచారించిండ్రు, చిదంబరం కూడా విచారించిండ్రు. చిదంబరం భార్యను విచారిస్తే లేడీస్ దాని మీద విచారించకూడదు అని ఆమె ఏదో తెస్తే దాన్ని పట్టుకొని ఈమె సుప్రీంకోర్టు పోతే ఏడాదిన్నర కిందనే ఈమె అరెస్ట్ కావాలి. ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి ఏం పాపం చేసిండు? ఆయన ఎంత అరెస్ట్ చేసిండు? ఆయన తప్పులేదా? ఆయన తప్పుంటేనే ఆయన అరెస్ట్ చేసిండు. అచ్చా, కోర్టు కొట్టేస్తుంది హైకోర్టు. హైకోర్టు ఎవరిదండి? ఢిల్లీ హైకోర్టే కదా. ఢిల్లీ హైకోర్టు మరి ఢిల్లీ ముఖ్యమంత్రి చేతిలో ఉండాలి కదా, ఉంటుందా కోర్టులు? కోర్టులు కూడా మనుషుల చేతులు ఉండంగా ఒక్క ఈ న్యాయ వ్యవస్థకు ప్రపంచంలో ఒక మంచి పేరున్నదండి. మన న్యాయ వ్యవస్థకు ప్రపంచంలో గొప్ప పేరున్నది. దాన్ని ఎందుకు పంపు చేస్తారు?
ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది, బతుకమ్మ ఎట్లా తెలంగాణలో ఎవరు ఆడతారు?
వాళ్ళు బతుకమ్మ ఆడిన కుటుంబంలో పుట్టినలా అండి? ఒక్కసారి లెక్క చేసుకోమను, వాళ్ళ ఇంటి బతుకమ్మ ఎవలాడేది? వాళ్ళు వేల్మదొరలు కానీ దేశ్ముఖులు కానీ వాళ్ళు బతుకమ్మ ఎక్కడ పేర్చేదంటే వాళ్ళ ఇంటికి పోయి పని బాటోళ్ళు పేరువాలి, పని బాటోళ్ళు పేరువాలి. ఈ బతుకమ్మ తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ ఉంటుంది. సద్దుల బతుకమ్మను వేరే వాళ్ళు వచ్చి ఎత్తుకపోవాలి. ఆమె నడన్న ఆడిందా? వాళ్ళ అమ్మ నడన్న ఆడిందా? ఒకసారి ఆడువాను, వాళ్ళ అమ్మగారింటికి పోయి బతుకమ్మ ఆడిందా కవిత? ఇవ్వలండి. కవితకును బతుకమ్మకేం సంబంధం? అందులో వచ్చింది తెలంగాణ ఉద్యమం ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో బొంత పువ్వున బెంత మన బొంత పురుగునైనా ముద్దుకుంటానని kcr అన్నాడు. ఈ మా బతుకమ్మను, మా సూదరుల బతుకమ్మను, మా సూదరులదండి, క్షూద్రులదండి బతుకమ్మ. మా బతుకమ్మను ఎవరు ఎత్తుకున్నా ముట్టుకొనేది, కవిత ముట్టుకునేది, ఎవరు ముట్టుకునేది? మన తెలంగాణ ఉద్యమం కావాలని మా బొట్టలు అనుకున్నాం. ఆమె ఇంద్రులు అనుకున్నాం, ఆమె చంద్రులు అనుకున్నాం. ఆమె ఎక్కడికి వచ్చినా మంది వచ్చినాం మేము. ఆమె ఎందుకు బతుకమ్మ? వెనుకటి నుంచి పేరుసుకున్న బతుకమ్మ, మామూలు వాళ్ళది బతుకమ్మ.